హాయ్ అండి, ఉదయాన్నే మనం ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఈ ఒక్క పిండి ఉంటే చాలు, ఏ టిఫిన్ అయినా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. పిల్లలకైతే ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే ఒక బౌల్లో ఒక కప్పు మినపగుళ్ళు, అలాగే మూడు కప్పుల రేషన్ బియ్యం వేసుకుంటున్నాను నేను. దీన్ని ఇడ్లీ కోసం కూడా వాడతాను ఈ పిండిని. ఒక కప్పు ఇడ్లీ బియ్యం కూడా వేస్తున్నాను. ఇడ్లీ కానీ దోశ కానీ పొంగడాలైనా ఏదైనా స్మూత్గా స్పంజిగా వస్తాయి ఇడ్లీ బియ్యం వేయటం వల్ల. అలాగే హాఫ్ కప్పు లావటుకులు వాడ వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే మెంతులు కూడా వేసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా చేత్తో కలుపుకుంటూ బియ్యాన్ని అయితే మంచిగా కడిగేసుకోవాలి. రేషన్ బియ్యంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది, తౌడు ఉంటుంది కాబట్టి మనము బియ్యము ఎంత నీట్గా కడుక్కుంటే మనకు పిండి అంత తెల్లగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. లేదంటే మట్టి మట్టి వాసన వస్తుంది. ఈ వాటర్ని అయితే మొక్కలకు పోస్తే మొక్కలు అయితే మంచిగా పెరుగుతాయి. ఇప్పుడు చివరగా ఈ బియ్యంలో మంచినీళ్ళే వేసేసుకొని ఒక ఎనిమిది నుంచి పది గంటలు మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే మనకైతే బియ్యం బాగా నానిపోయినాయి. చూడండి, ఇప్పుడైతే మిక్సీ జార్లో కొంచెం కొంచెం పిండి పప్పు వేసేసుకొని అలాగే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ కంటే ఇంకా గ్రైండర్లో పట్టుకుంటే దోశ కానీ ఇడ్లీ కానీ మంచిగా స్మూత్గా వస్తాయి. చూడండి, ఈ పిండిని అయితే ఒక బౌల్లో వేసేసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజులు అయితే ఉంటుంది. ఈ పిండిని నైట్ అంతా మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే తెల్లారేసరికి మంచిగా పొంగుతూ పులుస్తుంది. చూడండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసుకొని మనం ఏ టిఫిన్ చేస్తామో దానికి సరిపడే అన్ని వాటర్ వేసుకొని పిండిని బాగా బీట్ చేస్తూ కలిపేసుకోవాలి. నేనైతే ఇడ్లీ వేస్తున్నాను, ఒకటే ప్లేట్ ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీ ప్లేట్కి మంచిగా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇడ్లీ పిండి మంచిగా కలుపుకొని ఇడ్లీ అయితే వేసేసుకొని కడాయిలో అయితే పెట్టేసుకున్నాను. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పిండి అనేది పక్కకు పొంగిపోదు. చూడండి, అదే స్టవ్ పైన ఇంకొక సైడ్ అయితే దోశ కూడా వేస్తున్నాను. ఈ దోశనైతే పలచగా వేస్తున్నాను. దోశ పైన బాగా హీట్ ఎక్కిన తర్వాత దోశ వేసుకుంటే మనకి దోశ బాగుంటుంది, మంచిగా కాలుతుంది. పైనుంచి ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని దోశని మంచిగా కాల్చేసుకొని తీసేసుకోవటమే. అదే ప్యాన్ పైన లావుగా మెత్తగా ఉండేలాగా అయితే దోశ వేస్తున్నాను. ఊతప్పం మా పాపకైతే ఇది చాలా ఇష్టం. దీన్ని మాత్రం తప్పనిసరిగా మూత పెట్టే కాల్చుకోవాలి. చూడండి మనకి ఎంత బాగా పొంగుతుందో, బుడగలైతే వచ్చేస్తుంది దోశ పైన. ఆయిల్ వేసి రెండో వైపు కూడా మూత పెట్టి కాల్చుకుంటే దోశ చాలా మెత్తగా ఉంటుంది ఇడ్లీలాగా. అదేవిధంగా నేనైతే మా పాపకి ఇష్టమైన చిప్స్ దోశ వేస్తున్నాను. చిన్న చిన్న దోశలు. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెం పిండిని చిన్న చిన్నగా వేసేసుకొని కొంచెం బాగా కాలిన తర్వాత పైనుంచి ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని రెండో వైపు కూడా తిప్పి కాల్చుకుంటే మనకైతే చిప్స్ దోశలు అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు ఈ దోశల్ని. బయట చిప్స్కి బదులు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
దోశ కానీ ఏదైనా ఈ ఒక పిండితోటైతే చాలా సింపుల్గా చేసేయచ్చు. అదేవిధంగా ఇదే పిండితో పొంగనాలు కూడా వేసేసుకోవచ్చు. పొంగడాలు అయితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఈ చూడండి, దోశకి కానీ ఇడ్లీకి కానీ సాంబార్ అయినా ఏదైనా భలే టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇడ్లీకి దోశకి ఎక్కువగా సాంబారే చేస్తాను. మా బాబుకైతే సాంబార్ అంటే చాలా ఇష్టము. చూడండి, ఇదే పిండితోనైతే నేను పొంగడాలు కూడా వేస్తున్నాను. ఒక బౌల్లో పిండి వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. బాగా బీట్ చేస్తూ కలుపుకుంటే మనకి పొంగడాలు అయితే మంచిగా పొంగుతాయి. ఈ పిండిలో తగినన్ని వాటరు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసేస్తున్నాను. కావాలంటే ఈ పిండిని పోపు కూడా వేసేసుకొని పొంగడాలు వేసుకోవచ్చు. ఇష్టమైన వెజిటేబుల్స్ కూడా తురిమి వేసేసుకోవచ్చు. కానీ నేనైతే ప్లెయిన్గానే జీలకర్ర వేసి వేస్తున్నాను. పొంగడాల పెనం ఉంటుంది కదా, దాన్ని మంచిగా స్టవ్ పైన పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. వీటికైతే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిలో కొంచెం కరివేపాకు పొడి అయితే వేస్తున్నాను నేను, టేస్ట్ బాగుండడం కోసము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పొంగడాలను అయితే చిన్న చిన్నగా వేసేసుకోవాలి. పిండి ఎక్కువగా వేస్తే బయటికి పొంగిపోతాయి. చూడండి, మనకైతే పొంగడాలకి ఆయిల్ ఎక్కువ హీట్ ఉంటేనే పొంగడాలు మంచిగా పొంగుతాయి. ఇలా అన్ని పొంగడాలు వేసేసుకున్న తర్వాత మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే పొంగడాలు లోపల కూడా మంచిగా ఉడకాలంటే మంట లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటేనే పొంగడాలు మంచిగా ఉడుకుతాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికి ఈ విధంగా అయిన తర్వాత ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ రెండో సైడ్ కూడా తిప్పి కాల్చుకోవాలి. రెండో సైడ్ కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి కాల్చుకుంటేనే లోపల వరకు మంచిగా ఉడుకుతాయి. లేదంటే పిండి పిండిగా ఉండి టేస్ట్ అనేది బాగుండదు, పిల్లలకి డైజెషన్ కాదు. మూత పెట్టి కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. అదా అలే అదేవిధంగా స్టవ్ ఆపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి మనం పొంగడాలను సర్వ్ చేసుకున్నట్టయితే మెత్తగా స్మూత్గా ఇడ్లీలాగా ఉంటాయి పొంగడాలు అయితే. ఒకసారి అయితే ఇలా పిండి ట్రై చేయండి. ఏ టిఫిన్ అయినా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ తొందరగా పని అయిపోతుంది. పిల్లలకి స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ మనం ఏమీ ఆలోచించకుండా టకటకా పని అయితే చేసేసుకోవచ్చు. ఇదే పిండితో జిలేబీ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో జిలేబీ ఎలా చేయాలో అప్లోడ్ చేస్తాను. ఈ పిండిలోనే కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కలిపేసి వెజిటేబుల్స్ అన్నీ తురిమి వేసుకొని బోండాలు కూడా చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి.